ఫ్రెండ్స్, ఇవాళ కోడిగుడ్ల కర్రీ వండాం. ఎలా వండాలో చూపిస్తానండి కోడిగుడ్ల కుర్మా వీడియోలో. అయితే ఆయిల్ పోసుకుంటున్నాను నేను అండి. మంచిగా ఆయిల్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం ఉప్పు, సాల్ట్ వేసుకుందాం. కోడిగుడ్లు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. మంచిగా మంచిగా ఫ్రై చేసుకుందాం. నాలుగు ఇలా ఎర్రగా కావాలి. ఇప్పుడు తీసేసుకుందాం ఒక ప్లేట్లో. గిన్నెలో తీసుకుందాం. నేను 11 గుడ్లు తీసుకున్నా అండి కుర్మాకి. చూడండి, ఇట్లా టమాటా కూడా పేస్ట్ పట్టుకున్నాను నేను. ఎగ్స్ తీసి పక్కన పెట్టుకున్నా. ఇదే ఆయిల్ ఇప్పుడు ఒక 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, 2 యాలక్కాయలు ఇందులో వేసుకున్నాండి. ఈ ఆయిల్లోనే ఒక 2 బగారాకులు వేసేసుకుందాం. మంచిగా కలిపేసుకుందాం. ఇట్లా ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకున్నాను. ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. మంచిగా ఇలా కలుపుకోవాలి. ఆల్రెడీ పసుపు వేసుకున్నాము గుడ్లు ఏం ఫ్రై అయ్యేటట్టు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. మంచిగా ఉల్లిగడ్డ ఇలా ఫ్రై అయిందిగా. ఇప్పుడు టమాటా మనం మిక్సీ పట్టుకుని టమాటా వేసుకుందాం. రోస్ట్ ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, నా మనవరాలు కూడా నాతోటే ఉంటుంది. కూర వండేటప్పుడల్లా నాతోటి ఉండి నేను ఎట్లా చెప్తున్నా ఆమె చెప్తుంటుంది. హాయ్ బో, హాయ్. చూడండి, హాయ్ చెప్తుంది. ఆమె కూడా కిచెన్లోనే ఉంటుందండి నాతో పాటు. నేను ఏమేమి వేస్తున్నా అన్నీ చూస్తూ ఉంటుంది. అల్లం పేస్ట్ వేస్తున్నా. ఇప్పుడు చూడండి, మంచిగా ఉడికినాయి టమాటాలు. ఇప్పుడు కారం వేసుకుందాం. మనం టమాటా కర్రీలో కట్టి 2 స్పూన్లు కారం వేసినాను. మంచిగా ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. మంచిగా ఎగ్స్ వేసి ఒక 2 నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. ఆల్రెడీ ఫ్రై చేసుకున్నా కదా నేను. కొద్దిగా ఒక 2 నిమిషాలు ఉడికినాక ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం నానబెట్టుకున్నాను, వేసేసుకుందాం.
కొంచెం చింతపండు రసం ఇగో పిసుకొని ఉంచి నేను. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం వేసుకుందాం లైట్గా, బాగుంటుంది కురుమాలో. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకుందాం. కొద్దిగా మెంతి పొడి వేసుకుందాం. చాలా బాగుంటుంది ఇట్లా వేసుకుంటే కర్రీ. కొంచెం ఉప్పు వేసుకుందాం. మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం అన్నీ. చూడండి, అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.